చాలా కాలం క్రితం బుద్ధుడు మరియు తన శిష్యులతో పాటు ఒక చోట నివసించేవారు. ఒకరోజు అక్కడ ఉన్న నివాసితులు బుద్ధుడు మరియు అతని శిష్యులకి భోజనాన్ని అందించాలి అనే ఒక ఉద్దేశంతో రొట్టెలు చేయడం ప్రారంభిస్తారు. ఒక పేదవాడు తను కూడా తన రొట్టెను సమర్పించాలనే ఉద్దేశంతో తన దగ్గర ఉన్న బియ్యంతో ఒక రొట్టెని చేసి తన దగ్గర ఉన్న చిన్న కుంపటిపై కాల్చి ఒక ఆకులో చుట్టి తన దగ్గర పెట్టుకుంటాడు. వారి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడు బుద్ధుడు తన శిష్యులు భిక్షాటన కోసం ఆ వీధిలో ప్రయాణిస్తుండగా అక్కడ ఉన్న నివాసితులందరూ ఒక చోటు చేరి వారికి అప్పుడు ఈ పేదవాడు కూడా నివాసితుల వరుసలో నించుంటాడు. కొద్దిసేపు అయ్యాక అందరూ వారి రొట్టెలను అందించడం ప్రారంభిస్తారు. అప్పుడు ఈ పేదవాడు కొంచెం ముందుగా వెళ్ళి తన రొట్టెను బుద్ధుడికి ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో ఒక అడుగు ముందు వేసి బుద్ధుడి భిక్ష పాత్రలో పెడతాడు. దీన్ని గమనించిన బుద్ధుడు ఆ రొట్టెని స్వీకరిస్తాడు. తన రొట్టెని తప్ప మరెవరి రొట్టెను స్వీకరించడు. తన రొట్టెని మాత్రమే తింటాడు. దీనిని గమనించిన మిగతా వారందరూ ఇలా అనుకుంటారు, జ్ఞానోదయం పొందిన బుద్ధుడు ఆ పేదవాడి రొట్టెను తీసుకోవడానికి అసహించుకోలేదని ఆ ఊరంతా చెప్పుకునసాగారు. ఇది తెలుసుకున్న గ్రామ ప్రజలందరూ రాజుతో సహా అతని వద్దకు వచ్చి బుద్ధుడికి నివాళులు అర్పించి త ఆ పేదవాడి వద్దకు వచ్చి తమకు తోచినంత బంగారాన్ని ఇచ్చుకుంటూ వచ్చారు. అలా అలా తొమ్మిది కోట్ల బంగారు నాణేలు అయ్యాయి. ఇది గమనిస్తున్న అతనికి ఏమాత్రం అర్థం కాలేదు. దీన్ని స్వీకరించాలా వద్దా అనే ఒక ఆలోచనలో అతను బుద్ధుడి వద్దకు వెళ్ళాడు. బుద్ధుడుకు జరిగిన విషయాన్ని చెప్పి, నేను వారిస్తున్న వాటిని స్వీ స్వీకరించాలా వద్దా అని నాకు సంకోచంగా ఉంది అని బుద్ధుడితో చెప్తాడు. అప్పుడు బుద్ధుడు ఇలా అంటాడు, వారు అందించిన వాటిని నువ్వు స్వీకరించు, అందరికి నీ యోగ్యత అనేది వీరందరికీ పంచబడినది అని అంటాడు. ఆ రోజు సాయంత్రం ఆ ఊరి రాజు ఆ పేదవాడిని పిలిచి రాజు ఆ పేదవాడిని ఆస్థానానికి పిలిపించి తన కోశాధికారిగా నియమించుకుంటాడు. ఈ కథ చెప్తూ బుద్ధుడు ఇలా బోధిస్తున్నాడు. తను నాకు రొట్టె ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో తన దగ్గర ఉన్న బియ్యంతోనే రొట్టె చేసి ఇచ్చాడు. అలా తమకు తోచిన బంగారు నాణ్యాలని ఇచ్చినప్పటికీ ఆ పేదవాడు పట్టుకోకుండా వాటిని కూడా ఏం చేయాలో తెలియక నా వద్దకు వచ్చి అడిగాడు. తను ఏది ఆశించలేదు కాబట్టి అతను అంత పెద్ద స్థాయికి చేరుకున్నాడు, ఒక కోశాధికారిగా నియమించబడ్డాడు. కాబట్టి మనం కూడా నిస్వార్థంగా ఏది ఆశించకుండా జీవించినట్లయితే గొప్ప స్థాయికి వెళ్తామని బుద్ధుడు చెప్తున్నాడు. మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And thank you so much for watching.